ఉదయాన్నే ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర దాకా వేదాయపాలెం సెంటర్ సెంటర్లో చాయ్ పే చర్చ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు పాల్గొనడం జరుగుతుంది. అక్కడ ఏదైతే అక్కడ మామూలుగా సాధారణంగా ఎవరైతే చాయ్ టీ తాగుతుంటారో వాళ్ళందరితో కూడా ఆడ రాష్ట్ర పరిస్థితుల గురించి చర్చించి, అదేవిధంగా నెల్లూరు జిల్లా అభివృద్ధికి ఏ విధంగా ముందుకు తీసుకోవాలనే విషయాల మీద చర్చిస్తూ అక్కడ టీ తాగుతూ అక్కడ ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అనంతరం పది గంటలకి మన నెల్లూరు జిల్లాలో ఏదైతే ఈ జిల్లాకు సంబంధించినటువంటి వాసి పొట్టి శ్రీరాములు గారు మన రాష్ట్రం కోసం, అదేవిధంగా దేశం కోసం, స్వతంత్రం కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తికి నివాళులు అర్పించడం జరుగుతుంది. పది గంటల నుంచి పది పదిహేను లోపల ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అనంతరం అక్కడి నుంచి అందరూ కూడా బయలుదేరి బిఆర్ కళాశాల గ్రౌండ్ నుంచి కూడా మొత్తం అందరూ కూడా కార్యకర్తలందరూ కూడా అక్కడికి వేలాది మంది అక్కడ తరలి వచ్చి అక్కడి నుంచి పాదయాత్రగా ఏదైతే కస్తూర్బా కళాక్షేత్రం, కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నటువంటి కస్తూర్బా కళాక్షేత్రంలో ఆ విస్తృత కార్యకర్తల సమావేశం నిర్వహించుకోవడం జరుగుతుంది. కార్యక్రమం విస్తృత కార్యక్రమ కార్యక్రమం విస్తృత స్థాయి కార్యకర్తల కార్యక్రమం అనంతరం ఏదైతే విశ్రాంతి తీసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి సాయంత్రం నాలుగు గంటలప్పుడు భారతీయ జనతా పార్టీ నెల్లూరు జిల్లా కార్యాలయం నందు పత్రికా విలేకరులందరితో కూడా చర్చాగోష్ఠి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నెల్లూరు చిన్న బజారు ఏరియాలో క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ లో అక్కడ ఉన్నటువంటి బంగారు వ్యాపారస్తులు, అదేవిధంగా బంగారు అంగడి అంగడి అంగడిదారులు, అదేవిధంగా వస్త్ర వ్యాపారస్తులు వీళ్ళందరితో కూడా అక్కడ ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అది వాళ్ళు ఆ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్లే సొంతంగా దాన్ని అందరూ కూడా ఏర్పాటు అన్ని మండలాలకు సంబంధించిన నాయకులు, అదేవిధంగా అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన నాయకులు, అన్ని గ్రామాలకు సంబంధించిన నాయకులు అందరూ కూడా రేపు కార్యక్రమం గురించి అందరికీ కూడా సమాచారం ఉంది. ఈ సమాచారంలో అందరూ కూడా లేటు కాకుండా అందరూ సమయానికి వచ్చి ఆ కార్యక్రమాన్ని రేపు జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్తను, నాయకులను కూడా కోరుకుంటూ.